హలో అండి, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు గ్యాస్ 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పారు కదండి. దానికైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. మీరు మీది ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి, హెచ్పి గ్యాస్ అయితే హెచ్పి గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ గ్యాస్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళు వెళ్ళి అక్కడ తంబు వేసి ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఆధార్ అప్డేట్ చేసి మన పేరు మీద అయితే మార్చేస్తారండి. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే తీసుకెళ్ళాలి కంపల్సరీగా. అయితే ఈ సిలిండర్లు వరుసగా 3 సిలిండర్లు ఇస్తారా, ఎలా ఇస్తారు అని డౌట్ అయితే అందరికీ ఉంది. అయితే వరుసగా 3 సిలిండర్లు అయితే వాళ్ళు ఇవ్వట్లేదండి. ఎలా ఇస్తున్నారంటే గవర్నమెంట్ 4 నెలలకు ఒక సిలిండర్ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక సిలిండర్ అయితే మనకి ఫస్ట్ ఫ్రీగా వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ 4 నెలలు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకొక సిలిండర్ వస్తుందండి. మళ్ళీ 4 నెలల తర్వాత ఇంకో సిలిండర్, అలా 3 సిలిండర్లు అయితే వస్తుందండి. రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి కంపల్సరీగా. రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం. మనకి ఇంకా నెక్స్ట్ ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.